దసరా అలంకారంలో భేదములు ఎందుకుంటాయి? చేస్తున్నటువంటి అలంకార మూర్తులకి దసరా నిమిత్తంగా అమ్మవారు చేసేటువంటి అలంకార మూర్తి విశేషాలు, ఇంద్రకీలాద్రిలో కనకదుర్గకు చేస్తున్నటువంటి ఆ యొక్క నవరాత్రి సంబంధమైనటువంటి దసరా శరన్నవరాత్రి సంబంధమైనటువంటి అలంకారాలకి భేదాలు ఉన్నాయి. ఈ అలంకార భేదాలని ఎందుకు ఏమండి అక్కడక్కడ ఇక్కడ ఇట్లాగా రెండు చోట్ల అమ్మవారే కదా, ఎందుకు భేదాలు వచ్చినాయి అనేటువంటిది కొంచెం మనకి అనుమానాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఆగమాల్లో ఉపాసనాకాండని ప్రాధాన్యం చేసుకుని ఆ దేవాలయ నిర్వహణ నడుస్తూ ఉంటుంది. ఆగమశాస్త్రం దేవాలయ నిర్మాణానికి దేవాలయ నిర్వహణకి సంబంధించిన విశేషాలు చెప్తూ ఉంటుంది. ఈ నిర్మాణ నిర్వహణ విశేషాల్లో ఒక్కొక్కసారి మంత్రశాస్త్ర విశేషాలను కూడా తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఈ పరమేశ్వరుని పెడుతున్నాం, ఈ పరమేశ్వరుడికి నెక్స్ట్ జరగబోయే ఉత్సవాలు ఈ విధంగా చేద్దామని చెప్పి ఆగమానికి మంత్రశాస్త్ర సంబంధమైనటువంటి విశేషాలను తీసుకొచ్చి, అంటే ఉపాసనాకాండకు సంబంధించిన విశేషాలను తీసుకొచ్చి కొన్నింటి జోడిస్తూ ఉంటారు. మన గుళ్ళో ఇట్లాంటి అర్చన విశేషం మనం చేద్దాం, ఆరుద్రోత్సవం చేద్దాం, ఆ రోజున అన్నాభిషేకం చేద్దాం. కొన్ని దేవాలయాలు మాకు అక్కర్లేదు అనుకుంటుంటారు. మన దేవాలయంలో పరమేశ్వరుడికి కంపల్సరీగా ప్రతిరోజు నిత్యం కళ్యాణం చేద్దాం, మనకు అక్కర్లేదు, మహాశివరాత్రి చేసుకుందాం, కుదిరితే అది కూడా ఎవరైనా భక్తులు వస్తే చేద్దాం. ఇలాంటి విశేషాలు ఉన్నాయి. అలాగే ఉపాసనాకాండకు సంబంధించిన అంశాలను కూడా ప్రస్తావన చేసుకుంటూ వచ్చి ఇక్కడ చేసుకుంటూ వస్తారు. ఈ ఉపాసనలలో మరి మీరు ఇప్పుడు రోజువారీ పెద్ద పెద్ద ఉపాసకులందరూ కూడా టీవీలో చెప్తున్నారు దశమహావిద్యలు వాటి విశేషాలు, ఆ దశమహావిద్యలు అంటే ఎవరు, ఆ దేవతామూర్తులు ఎవరు అని. అయితే ఒక చిన్న విశేషం అంటే ఆ దేవతామూర్తి ఎవరు, ఎందుకు వచ్చింది, ఏం చేసింది, ఆవిడ వచ్చి చేసినటువంటి కార్యక్రమాలు ఏమిటని చెప్పట్లే ఎవరు కూడా, టీవీలో లేవు అవన్నీ కూడా ఎవరు చెప్పలే ఇప్పటిదాకా. కానీ ఆ యొక్క విధానం, ఆ ఉపాసనా విధానాలు మాత్రం మనకి మంత్రశాస్త్రంలో ఉన్నాయి, వాటి కథాగమనాలు కూడా ఉన్నాయి, లేకుండా ఏం లేవు. సరే, ఈ నేపథ్యంలో మీకు ఇంకా బాగా విశేషంగా కావాలంటే ఒక చిన్న అంశం ఉంది ఇక్కడ ప్రస్తావన తీసుకురావాలి, సందర్భం వచ్చింది కాబట్టి. ఈ విభిన్నమైనటువంటి దేవతామూర్తుల యొక్క అష్ట అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి చదవండి. ఎందుకంటే అష్టోత్తరాలు సహస్రాలు ఎందుకు పుట్టినాయంటే వాటిని కరెక్ట్గా అర్థం చేసుకుంటే పురాణ గాథ మొత్తం వచ్చేస్తుంది. మనకి గాజుల సత్యనారాయణ గారు అని చెప్పి పెద్ద బాల శిక్ష రాశారు, గుర్తుందా? ఆయన చాలా దేవతామూర్తులకు సంబంధించిన అష్టోత్తర సహస్రనామాలు రెండు కూడా క్లబ్ చేసుకుంటూ క్రూడీకరించుకుంటూ పుస్తకాలు విడివిడిగా వేశారు.
నాకు కూడా దశమహావిద్యల మీద ఒకప్పుడు అనుమానం వచ్చినప్పుడు నేను వేరే వాళ్ళవి, నార్త్ ఇండియా వాళ్ళవి పుస్తకాలు తెచ్చుకుని చదువుకున్న టైంలో ఈయన కూడా ప్రింటింగ్ వేస్తే రెండు కూడా క్లబ్ చేసి చదివాను. చాలా విశేషంగా నాకు వాటి మీద ఆ దేవతామూర్తుల యొక్క ఉపాసనలు ఎందుకు చేస్తున్నాం, ఆ దేవతామూర్తి ఎవరు, ఆ దేవతామూర్తి యొక్క కథ ఏమిటి అని చెప్పి విషయం తెలిసాక దాన్ని పుచ్చుకుని నేను పురాణాల్లో వెళ్ళి వెతుక్కున్నాను. ప్రసాదరాయ కులపతి గారు పూర్వాశ్రమంలో, ఇప్పుడు ప్రస్తుతం కుత్తాళం పీఠాధిపతి గారు, ఆయన చాలా విశాలమైనటువంటి ప్రస్తావన ఈ దశమహావిద్యల గురించి చాలా చోట్ల చేశారు. ఉపాసకులకి అందరికీ కూడా దేవతామూర్తి యొక్క విశేషం తెలియకుండా ఉపాసన చేస్తూ ఉంటే లక్ష్యం లేనటువంటి ప్రయత్నంలాగా ఉంటుంది. దాని మూలంగా సిద్ధి ఏం జరుగుతుంది కానీ చివరికి వాళ్ళకి కోపావేశాలతోనే సంచారం చేస్తూ ఉంటారని మాత్రం అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏమండి, కప్పగంతుల సిద్ధాంతి గారు విజయవాడలో ఉంటారట అంటే విజయవాడకి టికెట్ కొనుక్కొని విజయవాడ దిగిపోతే మనకి ఇంటికి వెళ్ళగలమా? లేదండి, ఆయన కామకోటనగర్లో ఉంటారట, శంకరమఠం రోడ్లో ఉంటారట అంటే ఆ రోడ్డు దాకా వెళ్ళిపోయాం కాబట్టి తేలిగ్గా కనుక్కోవచ్చు. అంతేగాని విజయవాడలో ఉంటారంటే ఎట్లా కుదురుతుంది? అలాగే ఏదో తార ఉపాసన చేస్తే చాలా విశేషం అండి. ఈ తార మీద ఉప ఉపాసకులు ఇవాళ ఉపన్యాసం చెప్పిన వాళ్ళందరూ కూడా ఇంత సంఖ్య జపం చేయాలి, ఇంత తర్పణం వదలాలి, ఇలా కవచం పారాయణ చేయాలి, ఇలా హోమం చేయాలి. కాదయ్యా, అసలు తార ఎవరు? తారాదేవి ఎందుకు వచ్చింది? ఆవిడ ఏమి చేసింది అసలు? ఇప్పుడు భండాసురుని చంపడానికి లలిత అమ్మవారు వచ్చింది, శుంభనిశుంభుల వధ కోసం చండీ అమ్మవారు వచ్చింది, ఇవి చెప్పావుగా, అలాగే ఇది కూడా చెప్పు. అబ్బే, మీరు యూట్యూబ్లో అన్నీ వెతకండి, ఆ కథలు చెప్పినట్టుగా ఈ కథలు లేవు. కొన్ని సందర్భాల్లో కావ్యకంఠ గణపతి ముని గారి యొక్క ప్రస్తావనలో కొన్ని గ్రంథాల్లో కొన్ని దశమహావిద్యుల యొక్క అంశాలు కొన్ని ప్రస్తావనలు అయినాయి. కొందరు ఉపాసకులు ఉపాసకులు అయి ఉన్నటువంటి ఉపన్యాసకులు సామవేదం షణ్ముఖ శర్మ గారు ఉన్నారు. ఒకప్పుడు ఎక్కడో చిన్నమస్త గురించి ఉపన్యాసం చెప్పారు, చాలా గొప్పగా చెప్పుకొచ్చారు. అటువంటి గొప్ప వ్యక్తులు కొంతమంది ఉన్నారు. మళ్ళీ ఇంకా చెప్పిన ప్రసాదరాయ కులపతి గారు పూర్వాశ్రమంలో, ఇప్పుడు ఆయన కుత్తాళం పీఠాధిపతి గారు సిద్ధేశ్వరానంద స్వామి గారు, అలాంటి వాళ్ళు ఈ సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి వాళ్ళు, వీళ్ళు సహజమైనటువంటి ఉపాసకులైన కారణంగా ఈ ఉపన్యాసం తగినటువంటి ఆ మూర్తి గురించి ఆ లక్ష్యం, మన మన బుద్ధి లక్ష్యం, ఓహో ఈ దేవత ఇదనమాట, ఈ దేవత ఇట్లా వెళ్తుంది. చిన్నమస్త గురించి చెప్తూ ఆయన ఆ తలకాయలో వివరం అంతా చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు సామవేదం గారు. నేను ఆయన రెగ్యులర్ ఫాలోవర్ని, ఆయన ప్రతి ఉపన్యాసం సంబంధించినటువంటి వింటూ ఉంటా. నాకు పురాణాలు పద్దెనిమిది పురాణాలు మొత్తం చదివాను, ఒక గురువు దగ్గర ప్రత్యేకంగా కూర్చుని చదివాను సచ్చిదానంద తీర్థస్వామి వారి దగ్గర. అయినప్పటికీ కూడా నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి అందులో. రెండోది అంటే ఆ పురాణ గాథని ఒకదానికి ఒకదానికి ముడిపెట్టి చెప్పలేను, చెప్పడానికి కావాల్సిన అంశాలు ఉన్నాయి. ఒక కల్పంలో జరిగిన కథ ఇంకో కల్పంలో జరిగిన కథ, ఈ కల్పభేదాలు చెప్పలేను నేను. ఇంకా దాని మీద రీసెర్చ్ చేస్తున్నాను ఇంకా ఇప్పటికి కూడా. అంటే చాలా టెక్నిక్గా వ్యాస మహర్షి రాశారు అందులో. దాన్ని ప్రొఫెషనలిజం కనుక తీసుకుని పురాణాల మీద రీసెర్చ్ చేస్తే ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పటి వరకు ఏమైందంటే ఒక అవతారానికి ఒక అవతారానికి ఒక కథకి ఒక కథకి దేని తర్వాత ఏది వచ్చిందని చెప్పడానికి వీలైనంత వరకు రీసెర్చ్ చేసుకురాగలిగాను. దాని మీద ఉండాలి ఇంకా అది అదే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వృత్తి కనుక అయిపోతే ఆటోమేటిక్గా కుదురుతుంది. అలాగే ఈ దేవతామూర్తులకు కూడా నేను ఉపాసనలో ఉన్నటువంటి దేవతామూర్తులందరినీ కూడా వర్కింగ్ చేసుకుని వెళ్తే మరి కాళికా పురాణం, దేవి పురాణం, దేవి భాగవతం, మార్కండేయ పురాణం, అలాగే బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, వీటిలో అన్నింటిలోనూ కూడా వెళ్తే చాలా విశేషాలు తెలిసినాయి. ఆ నేపథ్యంలో పురాణం తెలిసినంత మాత్రం చెప్పకూడదు. మీకు ఆడవాళ్ళు తలగొరువు పెట్టచ్చా అనే అంశంలో నేను ఒక మాట చెప్పొచ్చా, పురాణంలో ఉందని చెప్పేయకూడదు, ధర్మశాస్త్రాన్ని ముడిపెట్టాలి అక్కడ, అది కర్మకాండకు సంబంధించిన విషయం కాబట్టి. అలాగే ఇక్కడ దేవతామూర్తులకు సంబంధించిన కథలు తెలుసుకున్నప్పుడు మళ్ళీ ఉపాసనాకాండలోకి వెళ్ళాలి. ఉపాసనాకాండ వాడికి ఇక్కడ పురాణం తెలియకపోతే వాడి యొక్క లక్ష్యం సరిగ్గా నెరవేరదు. ఎందుకంటే జపం చేస్తూ కూర్చుంటాడు, అమ్మవారు తెలియదుగా, అమ్మవారు ఏంటో తెలియకుండా ఉపాసన చేస్తే ఏం సిద్ధిస్తుంది? అలాగే పురాణంలో తెలిసిన విషయాన్ని ఉపాసన చేయకపోతే తెలియదు, విలువ ఉండదు. తెలుసుకున్నావు ఏం ప్రయోజనం? పురాణంలో ఈ వ్రతం చేయమని ఉంది, వ్రతం చేయకపోతే ఇంకేమి ప్రయోజనం? పురాణంలో ఉందని చదివిస్తే ఉపయోగం ఉంటుందా? పురాణంలో వ్రతం చేయమని ఉంది కాబట్టి నువ్వు వ్రతం చేస్తే నీకు దాని విలువ తెలుస్తుంది. అలాగే వ్రతం చేస్తున్నావు కాబట్టి ఆ తెలుసుకోవాలి. అందుకోసమే సత్యనారాయణ స్వామి వ్రత కథ అంటాడు. సత్యనారాయణ స్వామి గురించి నీకు తెలియకుండా నువ్వు కేవలం అక్కడ కూర్చుని వ్రతం చేస్తే లక్ష్యం ఉండదురా. సత్యనారాయణ స్వామి అంటే ఎవరు, ఆయన ఎందుకు ఉపాసించాం అనే విషయం కోసం చెప్పి దానికి సంబంధించిన కథలు తెలుసుకోవాలి. ఉపాసించిన వాళ్ళకి ఏమేమి అనుభవాలు అయిన విషయంలో కథలు ఉంటాయి. అలాగే వినాయక చవితి, వినాయక చవితి కూడా కథ. వినాయకుడు అనేక రకాలుగా ఉన్నాడు, ఆ వినాయకుడి గురించి చెప్పకపోతే ఎట్లా చేస్తావు? అలాగా ఆ ఉపాసన చేస్తున్నావు అంటే ఆ పురాణ కథ తెలియాలి. అలాగ పురాణ కథలు తెలుసుకుంటే కనుక మీకు శ్రీశైలంలో భేదమైనటువంటి అలంకారాలు, ఇక్కడ దుర్గగుడికి భేదమైనటువంటి అలంకారాలు రెండుకి ఏమిటో తెలుస్తుంది. అప్పుడు ఇక్కడ లలితా సహస్రనామంలో మహాలక్ష్మి గురించి ప్రస్తావన ఉంది, మహాసరస్వతి గురించి ప్రస్తావన ఉంది, బాల గురించి ప్రస్తావన ఉంది, అన్నపూర్ణ గురించి ప్రస్తావన ఉంది. ఇలాగ ఏవైతే ప్రస్తావనలో ఉన్నటువంటి లలిత ఉపాసనలో ఉన్నాయో అటువంటి మూర్తులన్నింటినీ కూడా ఇంద్రకీలాద్రిలో చేస్తున్నారు. ఈ ఇంద్రకీలాద్రి సంబంధంగా లక్ష్యంగా పెట్టుకుని ఆ దసరా మహోత్సవాలు చేస్తున్న దేవాలయాల్లో కూడా ఇవే అవతారాలు తీసుకొస్తారు. మరి అక్కడ అంటే మహావిద్యలు అన్నీ కూడా కేవలం మహావిద్యలే, ఉపాసనాకాండలో ఉన్నటువంటి దేవతామూర్తులందరూ కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆ యొక్క ఉపాసనాకాండకు సంబంధించినటువంటి వ్యాసం అంటే ఇక్కడ ఉపాసనలో ఉన్నటువంటి మార్గాల్లో ఎక్కడైతే మనకి ఉన్నాయో విశేషాలు ఉన్నాయో ఆ విశేషాలు అనుష్ఠించుకుంటూ రెండు కరెక్టే. వాళ్ళు అలంకార మూర్తులు చేసుకుంటూ వస్తూ ఆ సంబంధమైనటువంటి అర్చనాక్రమాన్ని అక్కడక్కడ దేవాలయాలు నడుపుకుంటూ వస్తున్నారు. అందువలన ఇక్కడ అక్కడ ఎందుకు తేడా వచ్చింది, ఇక్కడ అక్కడ ఉన్న రూపాలకి ఇక్కడ ఉన్న రూపాలకి ఇక్కడ ఎందుకు తేడా చేస్తున్నారు అంటే నీకు ఉపాసనాకాండ తెలిసి ఉండాలి.
ఉపాసనాకాండ తెలిసిన తర్వాత అక్కడ అవతారమూర్తుల గురించి తెలిసి ఉండాలి. అవతారమూర్తులు తెలిసిన తర్వాత ఆ అవతారమూర్తులు ఉపాసనాకాండల లక్ష్యంగా మార్పులు అక్కడ వస్తున్నాయి. దుర్గగుడి కేవలం లలితాసహస్రనామంలో చెప్పినటువంటి మూర్తి, ఎందుకంటే ఇక్కడ వైదిక వాంగ్మయంతో నడుస్తున్నటువంటి, అక్కడ వైదిక వాంగ్మయం, వైదిక వాంగ్మయంతో కూడినటువంటి విధానం వేరు, ఇక్కడ వైదిక వాంగ్మయంలో ఉపాసనా విధానం వేరు. ఈ ఉపాసనా విధానాలు వచ్చిన మార్పుల మూలంగా అక్కడ లక్ష్యాలు కూడా, అక్కడ అలంకారమూర్తుల యొక్క లక్ష్యాలు కూడా మార్పులు వచ్చినాయి. దానికి తగ్గట్టుగా ఆ యొక్క ఉపాసనాకాండ నడుస్తోంది, అక్కడ అంతా కూడా అర్చనాకాండ కూడా నడుస్తోంది. అంతేగాని ఇక్కడ వాళ్ళకి వీళ్ళకి తేడాలు ఎందుకున్నాయి దాని మీద అపహాస్యంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. రెండు కూడా శాస్త్రీయమే, రెండు కూడా వందకి వంద శాతం మరి ఆధారభూతంగా ఆగమశాస్త్రాలు, ఉపాసనాకాండ, పురాణ కథలతో కూడుకున్నటువంటి ఉపాసనే అక్కడ జరుగుతుంది రెండు చోట్ల దసరా నవరాత్రులు. అది గమనించకుండా అని చెప్పి ఆశిస్తూ స్వస్తి.